శ్మశానంలో గుంటలు తీసి పూడ్చి కాల్చే కాటికాపరుల సమస్యలు పరిష్కరించాలని మార్చి 11న విజయవాడలో ధర్నా జరిగింది. ఈ ధర్నాలో పలు జిల్లాల నుంచి కాటికాపరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నాయకత్వం వహించింది. ఆ సంఘ ప్రధాన కార్యదర్శి అండ్ర మాల్యాద్రి, విజయవాడ సెంట్రల్ డివిజన్ అధ్యక్షుడు.
ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పించాలి. ఆరోగ్య బీమా సౌకర్యాన్ని పోరాడతాం. నాలుగో తరగతి ఉద్యోగులుగా నియమించేంత వరకు పోరాడతాం. నియమించాలి. కాటికాపరులు నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలి. మా వృత్తిని వృత్తిగా గుర్తించాలి. మా వృత్తిని వృత్తిగా ఇప్పటికైనా మా వృత్తిని వృత్తిగా గుర్తించాలి. పాలకులు ఇప్పటికైనా మా వృత్తిని వృత్తిగా కల్పించాలి. మాకు ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పించాలి. మాకు ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పించాలి. మాకు ఆరోగ్య బీమా సౌకర్యాన్ని కల్పించాలి. మాకు ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలి. ప్రమాద
సమాజంలో వెనకబడిన కులాలుగా ఉన్నాయంటే దళితులం మేము. సమాజంలో కులవివక్షకు గురవుతా ఉన్నాం. అట్లనే మా వృత్తులు కూడా కులవివక్షకు గురవుతా ఉన్నాం. శ్మశానంలో గుంటలు తీసి పూడ్చి కాల్చే కాటి కాపరులుగా మా యొక్క బతుకులు మారటం లేదు. రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో కాటి కాపులు అనిపిస్తారు. ఇటు మా ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ జిల్లాలో ఈ రకంగా కొద్ది సమస్య మీద పనిచేసేటువంటి వాళ్ళకి సరైన వృత్తి లేదు. కాబట్టి మేము కుల వివక్ష పోరాట సంఘంగా KVPSగా వీరి న్యాయమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్య పరిష్కారం కోసం ఇప్పుడు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలు చర్చ పెట్టాలని అడుగుతున్నాం. మేము దాదాపు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, పాలకులు మారుతా ఉన్నారు, ఏమాత్రం కూడా మా యొక్క సమస్యల మీద మాట్లాడట్లేదు. 2014 నుంచి అడుగుతా ఉన్నాం. ఇప్పటికి 10 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటికి కూడా సాంఘిక సంక్షేమ శాఖ వాళ్ళు ఇది మా సమస్యను గుర్తించట్లేదు, మున్సిపల్ శాఖ మాధ్యులు మా సమస్యను గుర్తించట్లేదు, గ్రామ పంచాయతీ సంబంధించిన వాళ్ళు మా సమస్య గుర్తించలేదు. మేము ఏమడుతున్నామంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఎవరు ఏదైనా చదవండి, సాంఘిక సంక్షేమ శాఖగా దళితులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ సమస్య మీద సాంఘిక సంక్షేమ శాఖ కదలాలి. దీనికోసంగా సాంఘిక సంక్షేమ శాఖ కమిషనర్గా ఉన్నటువంటి ఒకరిని, సెక్రటరీని, మంత్రుల్ని, అంటే ఒక రకంగా యశ్వరూపు వైసీపీ ప్రభుత్వంలో వేరు నాగార్జున, ఇప్పుడు డోల బాల వీరేంద్ర స్వామి ముగ్గురిని కలిసాం. ఏ మాత్రం కూడా సమస్య పరిష్కారం కావట్లేదు. అందుకోసంగా ఈ బడ్జెట్ సమావేశాలు అయినా ఈ సమస్య దృష్టి పెట్టమని కోరుతున్నాం. ఒకటి, ఈ రోజు మున్సిపల్ కార్మిక శ్మశానాల్లో డిగ్రీ చదువుకుంటా ఉన్నారు. ఉదాహరణకి విజయవాడ సింగనగర ప్రాంతంలో హిందూ శ్మశాన వాటికలో డిగ్రీ చదివిన కుర్రోడు ఉన్నాడు. కాబట్టి రాష్ట్రంలో డిగ్రీ చదివి, ఇంటర్మీడియట్ చదివి ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ నాలుగో తరగతి ఉద్యోగాలు గుర్తించమని మేము అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం పెద్ద కష్టమే కాదు. కాబట్టి నాలుగో తరగతి ఉద్యోగాలు గుర్తించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. రెండోది, గ్రామీణ ప్రాంతాల్లో వృత్తి చేసుకున్న వాళ్ళకి ఇల్లు ఇళ్ల స్థలాలు లేవు. కాబట్టి ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పారు, కానీ కేటాయించట్లేదు. కాబట్టి ఇల్లు ఇళ్ల స్థలాలు కేటాయించమని చెప్పి కోరుతా ఉన్నాం. చివరగా ఈరోజు దళితులకి శ్మశానాలు లేవు. ఈరోజు దళితులకు శ్మశానాల కోసం KVPS ఉద్యమం ఫలితంగా జీవో 1235 వచ్చింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో. ఏం చెప్పింది? ఒక రకంగా ప్రభుత్వ భూమి ఉంటే 2 ఎకరాలు ఇవ్వమని చెప్పింది. అదేవిధంగా ప్రభుత్వ భూమి లేకపోతే ఎకరా భూమి కొనిమని చెబుతుంది. అక్కడ చుట్టూ ప్రహరీ నియమించమని చెబుతా ఉంది. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా జీవో 1235 ఇస్తే ఆ జీవో అమలు కావట్లేదు. శ్మశానాలు లేవు, ఉన్న శ్మశానాలు ఆక్రమణ గురవుతా ఉన్నాయి. కాబట్టి శ్మశానాలు ఇవ్వాలి. అట్లనే శ్మశానంలో పనిచేసేటువంటి కాటి కాపర్లకి ఆ సమస్య పరిష్కారం కోసం గుర్తించాలి. ప్రధానమైన సమస్య నాలుగో తరగతి ఉద్యోగాలు గుర్తించమని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం, నియమించమని డిమాండ్ చేస్తా ఉన్నాం.
25 శ్మశానాలుంటే మేము చిన్నప్పుడు నుండి హిందూ, ముస్లిం, క్రైస్తవ సంబంధించి 3 శ్మశాన పరిశీలనకు వచ్చాం. పరిశీలన చేస్తే ఆ యొక్క 3 శ్మశానాల్లో 7 కుటుంబాలు పనిచేస్తా ఉన్నాయి. దానిని శ్మశానాన్ని అనుకొని టైల్స్ అని, భవన నిర్మాణ రంగమని అనేక మంది కార్మికులు నమ్ముకొని పనిచేస్తా ఉన్నారు. ఆ 7 కుటుంబాల్లో ఒక డిగ్రీ పూర్తయిన వాడు అంటే ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? ఈ దేశంలో నిరుద్యోగం లేదు, నిరుద్యోగం పెరిగిపోయింది. మేము వస్తే ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి 2014 చెబితే 2014 నుంచి 2025 దాకా ఉద్యోగాలు వచ్చితే మాత్రం ఈ రకంగా ఉండేది కాదు. ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి డిగ్రీ చదువుకున్న వాళ్ళు, IT చదువుకున్న వాళ్ళు, ఇంటర్ చదువుకున్న వాళ్ళు శ్మశానాల్లో పనిచేస్తా ఉన్నారు.